నమస్కారం, welcome to నవలా హృదయం. ఈ రోజు కథ వసంత శిశిర్. కథలోకి వెళ్లబోయే ముందు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్ళిపోదాం. డాక్టర్ నళిని శిశిరను పరీక్షించి ఆమె ఆరోగ్య పరిస్థితిని గురించి వాసుకు వివరిస్తుంది. ఆమె హైదరాబాద్లో తాను ట్రీట్ చేసింది శిశిరనేనా అని అడగగా వసంత్కి హైదరాబాద్ ఇన్సిడెంట్ గుర్తుకు వస్తుంది. దాంతో కిషోర్తో మాట్లాడి దినేష్ను కలవాలని నిర్ణయించుకుంటాడు. అలా కిషోర్ని పంపించిన వివరాల ప్రకారం ఒక పాడుబడిన గోడౌన్ దగ్గరకు వెళ్తాడు. వసంత్ కోపంగా ఉండటం గమనించిన కిషోర్ మౌనంగా అతని వెనుకే ఆ గోడౌన్ లోపలికి వెళ్ళగా ఆ గోడౌన్లో ఒక మూలన క్రింద పడి ఉన్న ఒక వ్యక్తిని చూశాడు. ఎవరో వస్తున్న అలికిడికి కళ్ళు తెరిచి చూశాడు ఆ వ్యక్తి. కాని కళ్ళు మసక మసకగా కనిపించి తల విదిలించుకొని కళ్ళు చిట్లించుకుంటూ చూశాడు. అతడి కళ్ళు కాళ్ళు చేతులు కట్టిపడేసి ఉండడంతో కళ్ళు నులుముకోవడానికి లేకుండా ఉంది అతడి పరిస్థితి. అలా చూసిన అతడికి ఇద్దరు వ్యక్తులు తమ వైపే వస్తూ కనిపించగా అతి కష్టంగా లేచి మోకాళ్లపై కూర్చున్నాడు. వారు అతడికి దగ్గరగా వచ్చాక వారు ఎవరో కాదు, వసంత్ ఇంకా కిషోర్ అని అతనికి అర్థమైంది. వెంటనే ఒంట్లో ఓపిక లేకపోయినా ఆవేశంగా లేచి దగ్గరకు వచ్చిన వసంత్పై దాడికి దిగాడు. అయితే అప్రమత్తంగా ఉన్న వసంత్ తన పైకి వస్తున్న ఆ వ్యక్తిని కాలు గాలిలో లేపి గుండెలపై ఒక్క తన్ను తన్నాడు. దాంతో అతడు దూరంగా వెళ్లి వెనుక ఉన్న గోడకు గుద్దుకొని దబ్బున కింద పడ్డాడు. అతడు ఎవరో కాదు, దినేష్. బట్టలు అక్కడక్కడా చిరిగిపోయి, మీసం గడ్డం పెరిగిపోయి, జుట్టు పెరిగిపోయి, మనిషి చిక్కిపోయి అసలు గుర్తుపట్టడానికే కష్టంగా అనిపించేలా మారిపోయింది అతని రూపం. వసంత్ గట్టిగా తన్నడం వల్ల దినేష్ నోట్లోంచి రక్తం వచ్చింది. దాన్ని పక్కకు ఊసేసి అతి కష్టంగా లేచి నిలబడుతూ, నువ్వు వదలనురా వసంత్, దమ్ముంటే నన్ను విడిచి చూడు, ఇలా కట్టేసి కొట్టడం కాదు మగతనమంటే అని అన్నాడు ఉక్రోషంగా. అందుకు వసంత్ తన మనిషికి సైగ చేయగా అతడు దినేష్ కట్లు విప్పాడు. ఆ సమయంలో వసంత్ స్టైల్గా కాలు మీద కాలు వేసుకుని కుర్చీలో కూర్చొనున్నాడు. కట్లు విప్పడమే ఆలస్యం, కట్లు విప్పిన వాడిని బలంగా వెనక్కు నెట్టి వసంత్ మీదకు విరుచుకుపడుతూ వెళ్ళాడు దినేష్. వసంత్ ఉన్న చోట నుండి లేవకుండా మళ్లీ కేవలం కాళ్లను చేతులను కదిపి దినేష్ పొట్టలో ఒక్క తన్ను తన్నాడు. అంతే, మరోసారి దినేష్ వేగంగా వెళ్లి గోడకు కొట్టుకున్నాడు. అయినా ఆగకుండా వసంత్పై దాడి చేస్తూనే ఉన్నాడు దినేష్. వసంత్ కుర్చీలోంచి లేవకుండానే కేవలం కాళ్ళు చేతులు ఆడిస్తూ దినేష్ని పిచ్చ కొట్టుడు కొట్టాడు. అసలే శిశిరకు ఇలా జరగడానికి కారణం దినేషే అన్న కోపంలో ఉన్నాడు వసంత్.
దానివల్ల అతడు దినేష్ను కొట్టే ఒక్కొక్క దెబ్బ దినేష్ లోపలి కండరాలను బాగా దెబ్బతీస్తోంది. దాంతో కొంతసేపటికే ఒళ్లంతా గాయాలతో దినేష్ నేలపై పడిపోయాడు. అది కూడా వసంత్ కాళ్ల దగ్గర. వసంత్ ముందుకు వంగి దినేష్ గడ్డం పట్టుకొని ముఖాన్ని అటూ ఇటూ తిప్పి చూశాడు. దినేష్ కదలలేక అతి కష్టంగా మాట్లాడుతూ, నీకేం కావాలి అని ప్రశ్నించాడు. అందుకు వసంత్ స్పందించలేదు. పైపెచ్చు కోపంగా దినేష్ను చూస్తూ ఉన్నాడు. ఆ చూపులకే వణుకు పుట్టింది దినేష్కు. దాంతో తడబడుతూ, ప్లీజ్ నన్ను వదిలే, ఇప్పటిదాకా నువ్వు నన్ను హింసించింది చాలదా? కేవలం నీ ప్రత్యర్థి కంపెనీకి సాయం చేసినందుకు నా జీవితాన్ని సర్వనాశనం చేశావు. అరెస్టు చేయించినట్లే కేసు పెట్టి కస్టడీ నుంచి తప్పించావు. నేను పారిపోయాను అని అందరూ అనుకునేలా చేసి నన్ను ఇలా బంధించి చిత్రవద చేస్తున్నావు. ఇంకా ఏం కావాలి నీకు అని అడిగాడు. వసంత్ అతడి మాటలకు కోపంతో దినేష్ మోచేతిపై పాదం మోపి బలంగా తొక్కాడు. ఆ నొప్పికి భరించలేక పెద్దగా అరిచాడు దినేష్. కిషోర్ దినేష్ అరుపు వినలేక చెవులు మూసుకుంటూ, బ్రో ఇంత హింస నా వల్ల కాదులే కాని నువ్వు చూసుకొనిరా అని వసంత్కు చెప్పి బయటకు వెళ్ళిపోయాడు. కాని వసంత్ దృష్టంతా దినేష్ పైనే ఉంది. తాను ఎంత చెప్పినా వసంత్ స్పందించకపోయేసరికి కంగారు పడ్డాడు దినేష్. అసలు వసంత్ ఎందుకు ఇప్పుడు తనను కలిశాడో అర్థం కావడం లేదు. ఎలా అయినా తెలుసుకొని ఎలాగోలా అతన్ని ఒప్పించి బయటపడాలి అని అనుకుంటున్నాడు. గత నాలుగు నెలలుగా బయటి ప్రపంచాన్ని చూడకుండా చిత్రవద అనుభవిస్తూ ఉన్నాడు అతడు. జైలులో ఖైదీలకు కూడా శిక్ష ఇంత దారుణంగా ఉండదేమో. అందుకే వెంటనే వసంత్ కాళ్లు పట్టుకొని, నన్ను వదిలేయండి ప్లీజ్, బుద్ధి తక్కువయ్యి మీ ప్రత్యర్థి మాట విని మీ కంపెనీ సీక్రెట్స్ లీక్ చేశాను. మీ కంపెనీని నాశనం చేయడానికి వాళ్లతో చేతులు కలిపాను. ప్లీజ్ నన్ను వదిలేయండి అని బ్రతిమిలాడటం మొదలుపెట్టాడు దినేష్. అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు అన్న పంతాలో ఉంది అతని ప్రవర్తన. వసంత్ చింతనిప్పుల్లాంటి కళ్లతో దినేష్ను చూసి సూటిగా, కేవలం కంపెనీని నాశనం చెయ్యాలి అనుకున్న వాడివి ఆ రోజు ఈవెంట్లో శిశిర జోలికి ఎందుకు వెళ్ళావు? చాలా పదునుగా వచ్చింది అతడి స్వరం. శిశిర పేరు వినగానే నీళ్లు నమిలాడు దినేష్. తలదించుకొని నేలచూపులు చూస్తూ, ఆ అది అది అంత పెద్ద ఈవెంట్లో అలా చేస్తే మీ కంపెనీ పరువు పోతుంది కదా అని నసిగాడు దినేష్. తననే టార్గెట్ చేయడానికి కారణం గట్టిగా అడిగిన వసంత్కు ఆమె ప్రాజెక్ట్ బాగుండటంతో అందరూ ఆమె గురించి మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. ఆమె అయితే విషయం అందరికీ తెలుస్తుంది అని అంటూ చెప్పడం ఆపేశాడు దినేష్. అతని మాటలకు వసంత్ దవడ బిగుసుకుంది. పళ్ళు పటపటా కొరుకుతూ దినేష్ గొంతు పట్టుకున్నాడు. దాంతో దినేష్కు ఊపిరాడక గింజుకుంటూ వసంత్ పట్టు విడిపించుకోవాలని ప్రయత్నించాడు. వసంత్ కోపంగా మరియు గంభీరంగా, ఇంకా ఎంతకాలం నిజం దాస్తావు? చెప్తావా లేదంటే నిజాన్ని నీ శరీరంతో పాటే సమాధి చేస్తావా అరిచినట్లే అడిగాడు. దాంతో దినేష్ హడలిపోయాడు. తనకు మాత్రమే తెలిసిన నిజం గురించి వసంత్ అడగడం అతనికి ఆశ్చర్యాన్ని కలిగించింది. కాని క్షణక్షణానికి తన గొంతుపై బిగుసుకుంటున్న వసంత్ పట్టుకు ఊపిరాడకపోతుంటే అతి కష్టంగా గొంతు పెగిల్చుకొని తన ప్రాణాలు కాపాడుకోవాలి అన్న ఉద్దేశంతో చెప్తాను చెప్తాను అని అరిచాడు. దాంతో వసంత్ దినేష్ను వెనక్కు తొయ్యగా దబ్బున మరోసారి క్రింద పడిపోయాడు దినేష్. కష్టంగా ఊపిరి తీసుకుంటూ దగ్గుతూ ఐదు నిమిషాల పాటు స్థిమితపడటానికి ప్రయత్నించాడు. అతడు సాధారణంగా ఊపిరి తీసుకోవడం మొదలుపెట్టగానే చెప్పు ఆ గోడౌన్లో దద్దరిల్లేలా వచ్చింది వసంత్ స్వరం. దాంతో ఉలిక్కిపడి తనకు తెలిసిన నిజాన్ని చెప్పడం మొదలుపెట్టాడు దినేష్. ఆ ఈవెంట్ జరిగే రోజు అంటూ గతంలోకి వెళ్ళిపోయాడు అతడు. గతం. దినేష్ మరియు ఇతర కంపెనీ స్టాఫ్ వెన్యూకి చేరుకోగానే దినేష్ ఫోన్ రింగ్ అయింది. అది ప్రత్యర్థి కంపెనీ మేనేజర్ నుంచి కావడంతో అందరికీ దూరంగా వెళ్లి ఆ ఫోన్ మాట్లాడాడు దినేష్. ఈ ఈవెంట్లో స్మార్ట్ వర్క్ గ్రూప్ తీసుకోబోయే నిర్ణయాల గురించి ఎప్పటికప్పుడు తెలియచేయాలనేది ఆ కాల్ సారాంశం. అంతేకాకుండా వాళ్లకు ఏ ఒక్క మంచి ప్రాజెక్టు కూడా దక్కకుండా చేయమని ఉత్తర్వులు. అతనితో మాట్లాడి ఫోన్ పెట్టేసిన దినేష్కు పక్కనే అలంకరణ కోసం పెట్టిన ఆర్టిఫిషియల్ చెట్టు చాటు నుండి ఒక స్వరం వినపడింది. ఆసక్తి కొద్దీ ఏంటా అని కాస్త ముందుకు వెళ్ళి వినడం మొదలుపెట్టాడు దినేష్. ఆ చుట్టుపక్కల వేరే ఎవ్వరూ లేకపోవడంతో చెట్టు చాటున ఉన్న వ్యక్తి ఫోన్ను స్పీకర్లో పెట్టి మాట్లాడగా ఆ సంభాషణ అక్కడే ఉన్న దినేష్కు వినపడుతోంది. అవతల నుండి ఒకరు, మీరు ఏం చేస్తారో నాకు తెలియదు. ఆ అమ్మాయి ఆ ఈవెంట్ జరిగే స్థలంలో అడుగు కూడా పెట్టకూడదు. నేను మీకు వివరాలన్నీ పంపించేస్తాను. ఎట్టి పరిస్థితుల్లోనూ తను ఈ ఈవెంట్లో పాల్గొనకూడదు. ఇప్పటికే కొంత డబ్బు మీకు పంపించాను. ఆ శిశిర అవమాన భారంతో ఇక్కడికి తిరిగి రావాలి. దాన్ని ఆపారంటే ఇప్పుడు ఇచ్చిన దానికన్నా రెట్టింపు మొత్తాన్ని నేను మీకు అందిస్తాను అని చెప్తున్నారు. అందుకు అక్కడ ఉన్న వ్యక్తి, నేను సాధ్యమైనంత వరకు ప్రయత్నిస్తాను. నేను కేవలం ఇప్పుడే వచ్చాను. కానీ ఇలా చేయడం చాలా ప్రమాదకరమైన పని. నా ఉద్యోగానికి ఎసరు రావచ్చు. అలా జరిగితే మాత్రం అంతా నీదే బాధ్యత అన్నాడు భయం భయంగా. అలా ఏం జరగదు. వాళ్లకు అంత తెలివితేటలు లేవు. ఆ గుంపంతా పప్పుముఖాలే.
మీరంత భయపడాల్సిన పనిలేదు. ధైర్యంగా వచ్చిన వాళ్లను ఈవెంట్లో పాల్గొనకుండా డైవర్ట్ చేయండి చాలు, మీ డబ్బు మీకు వచ్చి చేరుతుంది అన్నారు అవతలి వ్యక్తి. సరే ఇక ఉంటాను అంటూ ఫోన్ పెట్టేసి చెట్టు చాటు నుండి బయటకు వచ్చాడు ఆ వ్యక్తి. అప్పటికే అప్రమత్తమైన దినేష్ అక్కడి నుండి చల్లగా జారుకుని రిసెప్షన్లో శిశిర గురించి విచారించాడు. ఫోన్ కాల్లో శిశిర అన్న పేరును అతను విన్నాడు. అక్కడ ఉన్న వారి ద్వారా శిశిర స్టాల్ నెంబర్ పద్దెనిమిదిలో ఉంది అని తెలుసుకొని అందరినీ చెక్ చేస్తున్నట్లే నటిస్తూ శిశిర వాళ్ల స్టాల్ దగ్గరకు వెళ్ళాడు. కేవలం పేరు విన్న కారణంగా అతడికి శిశిర ఎలా ఉంటుందో చూడాలన్న ఆసక్తి కలిగింది. దాంతో అక్కడికి వెళ్ళాక ఆమె అందం చూసి ఖిన్నుడయ్యాడు. స్వతహాగానే అమ్మాయిల పిచ్చి ఉన్న అతడు ఎలా అయినా శిశిరను ముగ్గులోకి దించాలనుకున్నాడు. అందులో భాగంగానే ఆమెను ప్రాజెక్టు గురించిన వంకతో మాటల్లో పెట్టాడు. ప్రాజెక్టు గురించి వివరిస్తుంటే అతడి దృష్టి మాత్రం ఆమెపైనే ఉంది. శిశిరను బుట్టలో వెయ్యాలి కాబట్టి ఆమె ప్రజెంటేషన్ని కూడా బాగానే విన్నాడు. శిశిర అంత త్వరగా దారికి వచ్చే అమ్మాయి కాదని అతడికి అర్థమైంది. అప్పటికే మిగతా టీం డమ్మీలు అని అతడికి అర్థమైపోయింది. అతనికి ఎందుకో ఆ ప్రాజెక్ట్ చాలా బాగా ఉంటుంది అని అనిపించింది. ఇంతలో కాసేపటి ముందు ప్రత్యర్థి కంపెనీ చెప్పిన విషయం గుర్తొచ్చి ఎలా అయినా శిశిరను వసంత్ కంపెనీ వారిని కలవనివ్వకుండా చెయ్యాలి అని నిర్ణయించుకున్నాడు. అనుకున్నదే తడవు ఒక మంచి ప్రణాళిక వేసి శిశిరను మీటింగ్ పేరుతో గదికి రమ్మన్నాడు. ఆమె వచ్చాక మత్తు కలిపిన జ్యూస్ ఇచ్చి అటు ఆ కంపెనీ మేనేజర్ చెప్పినట్లు మంచి ప్రాజెక్టును స్మార్ట్ వర్క్ గ్రూప్కు అందకుండా ఆమె వారిని కలవకుండా చేయవచ్చు, అలానే ఆ సమయంలో ఆమెతో తన కోరిక కూడా తీర్చుకోవచ్చు అనుకున్నాడు. కానీ శిశిర మత్తు ఎక్కుతున్నా తప్పించుకోవడం కోసం ప్రయత్నిస్తూ తనను పట్టించేసింది. ఇలా గతం గురించి చెప్పడం పూర్తి చేసిన దినేష్ ఆ తర్వాత ఏం జరిగిందో మీకు తెలుసు అన్నాడు నీరసంగా. ఆ కాల్లో శిశిర గురించి మాట్లాడింది ఎవరు? సూటిగా ప్రశ్నించాడు వసంత్. దినేష్ తెలియదు, కానీ అది ఒక అమ్మాయి స్వరం అని చెప్పాడు. అయితే శిశిర రెండు రోజులుగా ఇబ్బంది పడటం గుర్తు చేసుకున్న వసంత్కు కేవలం పేరు విని అనవసరంగా శిశిర జోలికి వెళ్ళినందుకుగాను దినేష్పై విపరీతమైన కోపం వచ్చింది. ఆమె ఈ రోజున ఈ స్థితిలో ఉండటానికి దినేషే కారణం అనుకుంటూ లేచి దినేష్ను పొట్టలో గట్టిగా తన్నాడు. అతడలా తన్నడమే, మీకు కావాల్సింది చెప్పాను కదా, ప్లీజ్ నన్ను వదిలేయ్ అని వేడుకోవడం మొదలుపెట్టాడు దినేష్. కాని వసంత్ అవేవీ పట్టించుకోకుండా దినేష్ను చిత్తు చిత్తుగా కొట్టాడు. ఎక్కడికక్కడ కాళ్ళు కీళ్లు పనిచేయకుండా కొడుతూ విశ్వరూపం చూపించాడు వసంత్.
బండిపై కూర్చున్న కిషోర్ లోపల నుండి వస్తున్న దినేష్ అరుపులకు చెవులు మూసుకుంటూ దేవుడా వీడి గోలేంట్రా బాబు అనుకుంటూ బ్లూటూత్ చెవిలో పెట్టుకుని ఫోన్లో పాట పెట్టాడు. హైదరాబాద్ హైదరాబాద్లో రెస్టారెంట్లో పనిని ముగించగానే ముందుగా ఆరాటంగా ఇంటికి చేరుకున్నాడు అలీ. అప్పటికే అతని రాక కోసం సిద్ధమై రేష్మ సోఫాలో కూర్చొని ఎదురుచూస్తోంది. ప్రియునికై వేచే ప్రేయసిలా. అతడు ఇంట్లోకి రావడమే లేచి నుంచుంది. ఆమె అలా తన కోసం సిద్ధమై ఎదురు చూస్తుండటంతో సంతోషంగా ఫీలైన అలీ, ఐదు నిమిషాలు ఫ్రెష్ అయి వస్తాను, వెళ్దాం అని చెప్పి తన గదికి వెళ్ళిపోయాడు. ఒకరి ప్రేమను ఒకరికి తెలుపుకున్నాక ఇద్దరిలోనూ ఒకరి పట్ల మరొకరికి ప్రేమ రెట్టింపయింది. తెలియకుండానే ఒకరికొకరు దగ్గరితనాన్ని అనుభూతి చెందుతున్నారు. దానికి తోడు ఇలా వారు తొలిసారి కలిసి బయటకు వెళ్ళబోతున్నారు. దాంతో ఇద్దరిలోనూ ఆరాటం తారాస్థాయిలో ఉంది. అలీ ఫ్రెష్ అయి రాగానే ఎక్కడికెళ్దాం అని అడిగాడు. ఆమె మీ ఇష్టం అని తలదించుకొని చెప్పింది. అలీ ఆమెను చూసి నవ్వుతూ చెయ్యి ముందుకు చాచాడు. అతడి అంతరంగం అర్థమైన దానిలా సిగ్గుపడుతూనే అతని చేతిలో చెయ్యి వేసింది రేష్మ. అతడు ఆమెను తీసుకెళ్లి కార్లో కూర్చోపెట్టి తాను డ్రైవింగ్ సీట్లో సెటిల్ అయ్యాడు. ఇన్ని రోజులుగా ఆమెను చూసిన అలీకి ఆ క్షణం ఆమె ముఖంలో ఇన్నాళ్లుగా ఉన్న బాధ, కన్నీరు లేకపోవడం, పైగా ఆమె పెదవులపై ఉన్న చిరునవ్వుతో సంతృప్తిగా అనిపించింది. అదే మనసుతో కారును రోడ్డెంగి రోడ్డెక్కించాడు. ఇంతకీ అలీ రేష్మను ఎక్కడికి తీసుకెళ్తున్నాడు? ఇంతటితో అలీ రేష్మ ప్రేమ కథ సుఖాంతమైనట్లేనా? వసంత్ టార్చర్ తట్టుకొని దినేష్ నిలబడగలడా? శిశిరపై ఇలాంటి కుట్ర పన్నిన వారిని వసంత్ కనిపెడతాడా? తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే Vasanthasisiram రాబోయే ఎపిసోడ్స్ని తప్పకుండా వినేయండి మీ నవలా హృదయం ఛానల్లో. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం కమెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. మీకు ఈ నావెల్ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ సన్నిహితులతో షేర్ చేయండి. Thank you for listening.